రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Balu all solution channel అండి. మనం ఈరోజు టాపిక్ వచ్చేసి వరిలో దోమపోటుకి నివారణ గురించి తెలియజేయడం జరుగుతుంది. నేను ఏ మందైతే స్ప్రే చేశానో దాని వరకు మీకు చెప్తాను. నాకైతే domapotu అనేది పడలేదు, కానీ domapotu అనేది పడక ముందు కొట్టుకున్న, పడిన తర్వాత కొట్టుకున్న కంట్రోల్ అయ్యే మందుని నేను స్ప్రే చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాముపొడ, ఈ పాము పొడకి దోమకి రెండింటికి కలిపి స్ప్రే చేశాను. Skystar dinotefuran fifteen percent plus pymetrozine forty five forty five percent W G రూపంలో ఉంటుంది. ఇది domapotu రానియకుండా కాపాడుతుంది. అదే sudidoma కూడా అంటారు. ఇది రానియకుండా కంట్రోల్ చేస్తుంది. అవతార్, ఇది పాము పొడకి బాగా పనిచేస్తుంది. దీంట్లో ఉన్న technical name hexaconazole four percent plus zinab sixty eight percent రూపంలో వెట్టబుల్ రూపంలో ఉంటుంది.